Hi, this is Priya. Welcome to Siti News. ఇల్లందు పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో రెండు వేల నుండి రెండు వేల మూడు వరకు డిగ్రీ చేసిన విద్యార్థులు పర్రే శ్రీనివాస్ ఆధ్వర్యంలో గెట్ టుగెదర్ నిర్వహించుకున్నారు. తమ పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. ఒకరినొకరు కలిసి సంతోషం, ఆనందాన్ని వ్యక్తం చేసుకుంటున్నారు. గురువులను మరియు కాలేజ్ నిర్మాణంలో భాగస్వామ్యులైన ముఖ్య అతిథులు పులిగల్ల మాధవరావు మరియు దిండిగల రాజేందర్ను సన్మానించారు.
ప్రాంతాల నుంచి వచ్చారు వచ్చారు మా తోటి ఫ్రెండ్స్ అందరూ. మా మొత్తం మా
మీద ఆధారపడుతుంది. వాళ్ళిద్దరు జాయిన్ అయితే పది మంది ఉంటారు, కోర్సు కంటిన్యూ చేస్తారు. ఆ ఇద్దరు జాయిన్ అవ్వకపోతే ఎనిమిది మందిని బిఏలో వేసేస్తారు. ఇది పరిస్థితి. ఈ సిచ్యువేషన్స్ లో వాళ్ళ నోటీస్ తీసుకెళ్ళినప్పుడు చాలా కావాలని తెచ్చుకున్న డిగ్రీ కాలేజీని మనం ఖచ్చితంగా ఈ కోర్సుని కాపాడాలి అనే ఉద్దేశంతో వాళ్ళు మాట్లాడి, యూనివర్సిటీ అధికారులతో మాట్లాడి కొంత టైం తీసుకొని ఆ ఇద్దరిని కూడా జాయిన్ చేయించి కోర్సుని కొనసాగించారు. అలా ఆ రోజు కోర్సు నిలబడబట్టే ఈ రోజు మీరు
మిగతా మిత్రులు అందరూ రండి, చేసుకోవాలి. అందరూ రమా స్టేజ్ కిందనే ఉంది కాబట్టి ప్రశ్న తర్వాత మిగతా మిత్రులు మీకు వస్తే తర్వాత వాళ్ళకి ఛాన్స్ ఉంటుందని తెలియజేస్తున్నాను. ఏం పేరు? ఏం పేరు? అని ఒకే హోటల్లో పోలీసు ఫోటోలు దిగే మిత్రులు ఉంటే రావాలని కోరుతున్నాను.
విద్యార్థులలో ఒక వ్యక్తి కావడం నిజంగా ఈరోజు ఇక్కడ కూర్చొని ఒక శాలువా కప్పించిన స్థాయికి ఎదగాలంటే it's a great. ఉన్నత శిఖరానికి అక్షరాక్షరం ఎదగాలని అందరం మా అందరి తరఫున మేము కోరుకుంటున్నాం. Okay ma'am.
ఈ యొక్క గెట్ టుగెదర్ ప్రోగ్రామ్కి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథులు మరియు రెండు వేల సంవత్సరం మరియు రెండు వేల మూడు సంవత్సరం వరకు చదువుకున్న నా తోటి విద్యార్థిని విద్యార్థులు ప్రతి ఒక్కరికి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంకా కంప్యూటర్ స్టూడెంట్స్ మొత్తం కలిపితే దగ్గర దగ్గర రెండు వందల మంది వరకు ఉంటారు. కానీ ఇప్పుడు ఎగ్జామ్స్ ఉండడం వల్ల పిల్లలు పిల్లలకి ఎగ్జామ్ ఉండడం వల్ల చాలామంది రావడం కొంచెం ఇబ్బందికరమైంది. కావున ఈ యొక్క అందరూ ఈ కార్యక్రమానికి రాలేకపోయినందుకు కొంచెం బాధగా ఉన్నది. అందులో భాగంగా ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళందరికీ మా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి కాలేజీకి ఎల్ల వేళ మన చిన్ననాటి నుంచి కాలేజీకి ఎల్ల వేళ సేవ చేస్తున్న దిల్లిగల రాజేంద్ర గారు, పులిగల మాధవరావు గారికి మనం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే మీరు మనం చిన్నప్పటి నుంచి ఇంటర్మీడియట్ నుంచి వెళ్ళి చూస్తున్నాం. మనము ఓల్డ్ కాలేజ్ అయినా ఆ బిల్డింగ్ కాలేజ్ అయినా ఈ న్యూ కాలేజ్ అయినా ఈ బిల్డింగ్ వరకు ఇప్పటి వరకు మనం వెళ్ళిపోయి కూడా ఇరవై మూడు సంవత్సరం ఇరవై మూడు సంవత్సరాల వరకు అయినా కానీ మనం చదువుకుని పోయినా కానీ వారిద్దరు ఎల్లవేళ ఈ కాలేజీకి ఎన్నో సేవలు చేస్తూ కొన్ని లక్షల రూపాయల ఫండ్స్ని కాలేజీకి తీసుకొస్తూ ఇప్పటికీ మనం చదువుకున్న మన విద్యాలయాన్ని మనం మర్చిపోయినా వాళ్ళు చదువుకున్న విద్యాలయాన్ని మనం మర్చిపోకుండా ప్రతి క్షణం కాలేజీ గురించి ఆలోచిస్తారు. కావున మీరు కూడా మీరు కూడా మనం కూడా ఎప్పుడు కాలేజీ గురించి మనం చదువుకున్న మన విద్యాలయాన్ని అనుకొని మనం కూడా మన కాలేజీకి ఎంతో కొంత సేవ చేయాలని, ఎంతో కొంత సాయం చేయాలని, మన దేవాలయం లాంటి విద్యాలయాన్ని విద్యాలయాన్ని ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటూ.
ఈ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఇల్లందు రెండు వేలు రెండు వేల మూడు సంవత్సరానికి సంబంధించిన విద్యార్థుల అపూర్వ స్నేహ సమ్మేళనానికి ఇచ్చేసినటువంటి యాక్చువల్గా I'm very much delighted today, I'm very much happy.
సార్ దగ్గర పెట్టండి.
ఎందుకంటే ninety three to ninety six ఇప్పుడే మాధవన్ అంటున్నారు, తమ్ముడు మీరు ఎప్పుడు డిగ్రీ బ్యాచ్ ఏంటి అని చెప్పా. Ninety three to ninety six నేను ఇక్కడ చదువుకున్నా. ఇదే కాలేజీలో పనిచేయాల్సినటువంటి అవకాశాన్ని నాకు ఇప్పించిండ్రు. వీటన్నిటికీ ముఖ్యమైన కారణం ఎవరు అంటే ఈ మన డిగ్రీ కళాశాల డెవలప్మెంట్ కమిటీ అండి. ఈ కమిటీలో ఇందాక శ్రీనివాస్ చెప్పింది, మీకు టూ థౌజండ్ నుంచి మాత్రమే తెలుసు, ఎందుకంటే మీ అడ్మిషన్స్ టూ థౌజండ్ కాబట్టి టూ థౌజండ్ నుంచి మాత్రమే మీకు ఈ కమిటీ మెంబర్స్ యొక్క కృషి తెలుసు. నాకు అంతకుముందు థర్డ్ బ్యాచ్, నాకు నైంటీ త్రీ నుంచి నైంటీ సిక్స్, నైంటీ త్రీ నుంచి కూడా నాకు ఈ మాధవ గారితో కానీ, తర్వాత రాజేంద్ర గారితో కానీ, ఇంకా మిగతా సభ్యులతో కానీ చాలా సత్సంబంధాలు ఉన్నాయి. ఎప్పుడు ఏ సమస్యని వాళ్ళ దగ్గర తీసుకెళ్ళినా ఇప్పుడంటే వేరే సపరేట్ బిల్డింగ్లోకి వచ్చినా మనకి పెద్ద కష్టాలు ఏం లేవు. కానీ కంబైన్డ్ బిల్డింగ్లో ఉన్నప్పుడు చాలా బాధారిష్టాలు అనుభవించాం మేము. ఏ కష్టం వచ్చినా మాకు ప్రత్యక్షంగా కనబడే ఒకే ఒక వ్యక్తి నన్ అదర్ దాన్ మాధవన్న. ఏ నిమిషం ఏ క్షణం వెళ్ళి ఆయన తలుపు తట్టినా, అన్న ఇది పరిస్థితి, క్లాసెస్ ప్రాబ్లం అవుతున్నాయి, బెంచెస్ లేవు, లేకపోతే ఫర్నిచర్ లేదు, కంప్యూటర్స్ లేవు, ఫ్యాకల్టీ లేదు, మరి Sunday Sundays open university classes చెప్దాము అంటే సరిగ్గా క్లాస్ రూమ్స్ ఇవ్వట్లేదు. ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా బాధారిష్టాలని చాలా చాకచక్యంగా వాళ్ళు మాకు పరిష్కరించినారు.
ట్వంటీ ఇయర్స్ బ్యాక్ తర్వాత కూడా ఆ అనుబంధాన్ని అట్లానే కంటిన్యూ చేసుకుంటూ ఒకరోజు మనం కలుద్దాము అని ఇంత పెద్ద టాస్క్ ఈ రోజున మీరు పునః సమావేశమయ్యారంటే ఇది పెద్ద టాస్క్. ఆ నిర్వహించే వాళ్ళకి ప్రత్యేకమైన పేరు పేరు ధన్యవాదాలు. మనం లోకల్లో ఉంటేనే ఒకళ్ళొకళ్ళు కలుసుకోవాలంటే రారా పోరా అంటే రెండు మూడు రోజులు పట్టింది. మరి అలాంటిది ఎక్కడెక్కడ స్థిరపడి ఉంటారు వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ఈ రోజు డేట్ తీసుకొని అందరికి అనుకూలంగా డేట్ పెట్టుకొని అందరూ కలుసుకొని హైదరాబాద్ కానీ ఇంకెక్కడ వేరే వేరే ప్రదేశాలు ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి ఈరోజు కలుసుకొని వాళ్ళ తీపి జ్ఞాపకాలు ఒక్కసారి అంటే ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోయారు. ఇప్పుడు మీరు చిన్న చిన్న అంటే చిన్న స్టూడెంట్స్ అన్నట్టే మీరు ఇప్పుడు విద్యార్థుల్లాగానే అయిపోవాలి. విద్యార్థులు అయిపోయి ఉంటారు నాకు తెలిసి. మీ మైండ్స్లో ఆ విద్యార్థి అనే ఆ సెట్ వచ్చేసి ఉంటుంది. మేము పెద్దవాళ్ళు అయిపోయాము, మన పిల్లలు ఉన్నారు, వాళ్ళ బాధ్యతలు ఉన్నారు, అవన్నీ మర్చిపోయి ఉంటారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చారంటే ఈ కళాశాలలో ఈ నాలుగు గోడల మధ్య కూర్చున్నారు అంటే మీరు ఇక డిగ్రీ స్టూడెంట్ లాగానే ఫీల్ అవుతుంటారు. ఇప్పుడు ఆ మెమరీస్ ఒక్కసారి మనకేంటంటే లైఫ్లో ఒక బూస్టింగ్ అనమాట. అన్నీ మర్చిపోతాం. మన ఇంట్లో ఎన్నో సమస్యలు ఉంటాయి, ఫ్యామిలీ సమస్యలు కానీ, ఫైనాన్షియల్ సమస్యలు కానీ, కుటుంబ సమస్యలు కానీ ఎన్నో ఉన్నా కూడా అవన్నీ మర్చిపోయి ఇక్కడ ఈ బెంచ్ మీద కూర్చున్నారంటే మీరు ఆల్రెడీ మీకున్న స్టేజెస్లో ఈ ఎదురు కూర్చొని ఉంటారు. కానీ ఇప్పుడు కాలేజీ రాగానే ఇది మన కాలేజీ, మన విద్యార్థులు, మన స్టూడెంట్స్ అని చెప్పేసి ఎదురుగా కూర్చున్నారు. అది మీ యొక్క గౌరవానికి మర్చిపోను.
మరి గత కొంతకాలంగా మన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మన తోటి విద్యార్థులు, సోదరి సోదరిమణులు వాళ్ళందరికీ కూడా ఇక్కడికి రమ్మని చెప్పడం జరిగింది. కొంతమంది ఫైనాన్షియల్ క్రైసిస్ వల్ల కూడా రాలేదు, అయినా కానీ కూడా రమ్మని చెప్పి జరగ జరిగింది. ఇంతకుముందు సభ్యులు శ్రీను చెప్పినట్టు దిండిగల్ రాజేందర్ సార్ రాలేదు. బట్ వాళ్ళకు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రోగ్రామ్కి రావడానికి సంకోచిస్తున్నారని చెప్పేసి రమ్మని కూడా చెప్పాం, కానీ వాళ్ళు ఇక్కడికి రాలేకపోయారు. సరే, వాళ్ళ వాళ్ళ ట్రబుల్స్ ఏమున్నా కానీ గురువు గురువు శబ్దానికి అర్థం ఏంటంటే అజ్ఞానాన్ని రూపుమాపేది, అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానాన్ని వెలుగును పంచేది గురు శబ్దం యొక్క అర్థం. మరి అట్లాంటి తల్లి తండ్రి గురువు అంటారు కదా, ఆ తల్లిదండ్రులకి కూడా గురువు ఉంటాడని గ్రహించారు అందరూ. ఆ సందర్భంగా నా గురువులకి, మరి ఇక్కడికి వచ్చినటువంటి నా సోదర సోదరి మిత్రులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఎక్కడున్నా అంచెలంచెలు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. Thank you.
Party first stage అలంకరించిన పెద్దలకి, మా పూర్వ విద్యార్థులకు సంబంధించి అందరి నుంచి ధన్యవాదాలు. రాని వాళ్ళు చాలామంది ఉన్నారు ఇంకా. యాక్చువల్లీ అందరూ వచ్చి ఉంటే ఇంకా బాగా ఉండేది, బట్ వాళ్ళు రాలేకపోయారు. కొంతమంది చాలామంది ఒక హండ్రెడ్ పీపుల్స్ అనుకున్నాము, బట్ ఎవరు రాలేకపోయారు. అందరి తరపు నుంచి మీకు అందరికీ అమూల్యమైన టైంని మాకు స్పెండ్ చేశారు సార్. ఆ, అందరి తరపు నుంచి ధన్యవాదాలు. ఈ గెట్ టుగెదర్ చాలా రోజుల నుంచి ట్రై చేసాము, బట్ ఈ రోజుకి అయింది. బట్ ఇంకా సక్సెస్ కావాల్సి ఉండే, బట్ ఇక అనువైన కారణాల వల్ల కొంచెం అయింది. But we are very happy with that. Thank you.
ఇరవై ఒక్క సంవత్సరముల తర్వాత మేమందరం కలుసుకోవడం అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను టీచింగ్ ఫీల్డ్లోనే ఉన్నా సార్. ప్రస్తుతం ఒక విద్యార్థిని ఒక ఉన్నత స్థాయిలో చూసినప్పుడు ఆ గురువుకి కలిగే ఆనందం అనేది ఎలా ఉంటుంది అనేది కిషోర్ సార్ చెప్తున్నారు. ఇప్పుడు సార్ అనుభవించిన అనుభూతి చెప్పారు. నేను కూడా అలాంటి అనుభూతిని ఒక పది సంవత్సరాలు బట్టి పొందుతున్నాను సార్. నేను ఇక గడిపిన అనుభవం మ్రోగును మా హృదయములో మధుర సుమం, మరువగరానిది ఎన్నటికీ ఇట గడిపిన అనుభవం. పూజ్యులైన గురువులందరూ నేర్పిన జ్ఞానంతో శిఖరాలను అధిరోహించిన మిత్రులందరికీ శుభము క్షేమము కలగాలని కోరుకుంటూ ఈ యొక్క చిన్న కవిత చెప్పాను.
మంచి కార్యక్రమాన్ని అంటే పూర్వ విద్యార్థులైన మీ అందరూ ఒక అపూర్వ కలయిక ద్వారా ఈరోజు మీ పాత జ్ఞాపకాలని, అనుభూతులని, మీ సంతోషాలని పంచుకోవటానికి ఈరోజు ఏర్పాటు చేసుకున్న ఈ కార్యక్రమానికి మిగతా ఎవరైతే మరి పూర్వ విద్యార్థులు ఈనాటి ఒక సమాజంలో మరి పేరెంట్స్గా అనేక రంగాల్లో మరి స్థిరపడిన మీ అందరికీ ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మనందరికీ తెలుసు, ఇంతకుముందు అనురాధ గారు చెప్పినట్టు డిగ్రీ కళాశాల మనందరం ఇల్లందు నియోజకవర్గంలోని అనేక రాజకీయ పార్టీలు అందరూ ఏకమై తీసుకొచ్చిన కాలేజ్ ఇది. దానికి సరే పోలీస్ కేసులు, జైళ్ళు, చందాలు, అటువంటి పరిస్థితుల్లో మనం ఈ కాలేజీని ఏర్పాటు చేసుకోవటం.
మీరు చదువుకున్న ఇరవై ఒకటి సంవత్సరాల తర్వాత మీ పాత మీరు చదువుకునే రోజుల్లో ఆ, జరిగిన సంఘటనలు కానీ, మీరు ఎదుర్కొన్న ఇబ్బందులు కానీ, మీరు పంచుకున్న ఆనందాలను, సందర్భాల్ని మననం చేసుకుంటందుకు ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం కూడా చాలా ఆనందదాయకం అని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి సమావేశాలు మీ తర్వాత వచ్చే బ్యాచ్ కానీ, అంతకు ముందు బ్యాచ్ కానీ నిర్వహించుకునేందుకు మీరు ఉప ఈ కార్యక్రమం ఉపకరిస్తుందని చెప్పి కూడా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇది డిగ్రీ కాలేజ్, ఈ డిగ్రీ కాలేజ్ హిస్టరీ కూడా మీకు చెప్పాలి. రెండు వేల ఈ డిగ్రీ కాలేజ్ వచ్చినందుకు మాధవ్ గారు మేము ఇల్లందు ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్ కమిటీ అని ఒకటి ఏర్పాటు చేసుకుని చాలా ప్రయాస వ్యయ ప్రయాసాలకు గురి అయి ఎంతో కాలం ప్రయత్నం చేసిన తర్వాత ఇక్కడ డిగ్రీ కాలేజ్.